Darsi ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీరు దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన దర్శిలోని మీనాక్షి హాస్పిటల్ నందు అత్యుత్తమమైన గుండె సంబంధమైన వైద్య సేవలు, విశేష అనుభవం కలిగిన ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ చల్లా రక్షితారెడ్డి గారు.
Darsi municipal chairman Narapasetti Pichaiah, vice chairmans Steven, Talari కోటయ్యల ఆధ్వర్యంలో కమిషనర్ why Mahesh పర్యవేక్షణలో స్వాతంత్ర దినోత్సవ వేడుక కార్యక్రమం కార్యాలయం వద్ద ఏర్పాట్లు జరగగా ముఖ్య అతిథిగా దర్శి నియోజకవర్గ T D P incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalitha Sagar హాజరు కావటం జరిగింది. చైర్మన్ నారపశెట్టి పిచ్చయ్య జాతీయ జెండాను ఎగరవేయటం జరిగింది. టీచర్ కీర్తి పలువురు స్టూడెంట్స్ తో కలిసి పాల్గొన్నారు. అలాగే సంఘ సేవకులు జీవి రత్నం వ్యాఖ్యాతగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రసంగించారు. పారిశుద్ధ్య కార్మికులతో కొద్దిసేపు వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకుని వారితో మాట్లాడటం జరిగింది. సంఘ సేవకులు జీవి రత్నాన్ని సత్కరించారు. అందరికీ స్వీట్లు పంచారు. కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్స్, పలువురు సిబ్బంది పాల్గొన్నారు.
Stand ease. Attention. Stand ease.
Independence Day wishes. Happy Independence Day children. ఇవాళ seventy ninth Independence Day celebrations. మనం ఈ జెండాని ఇంత గొప్పగా, ఇంత గర్వంగా ఎగరేసుకుంటున్నామంటే దానికి కారణం ఎంతోమంది మహనీయుల త్యాగం. మహాత్మా గాంధీ గారు అహింసా దీక్ష చేపట్టారు. సుభాష్ చంద్రబోస్ గారి వీరత్వం, పొట్టి శ్రీరాములు, భగత్ సింగ్, ఇంకా ఇట్లా ఎంతో మంది వాళ్ళ త్యాగాలు, ప్రాణాలను త్యాగం చేసి మన స్వాతంత్రం తీసుకొచ్చారు. మనకి నిజమైన స్వాతంత్రం ఎప్పుడు వస్తుందంటే మనకి ఎప్పుడు కూడా ప్రజలు ఇబ్బంది పడకుండా, రైతులు కానీ చదువుకున్న వాళ్ళు ఉద్యోగ అవకాశాల కోసం ఇబ్బందులు లేకుండా, అట్లాగే ఒక ఇంటిని నెట్టుకోవడానికి ఒక సామాన్యుడు ఇబ్బందులు పడకుండా ఉన్నప్పుడే మనకి నిజమైన స్వాతంత్రం.
వారిని పారదోలి ఘనంగా తెచ్చుకున్నటువంటి స్వాతంత్ర వేడుకలు మనం ఈరోజు మన మున్సిపల్ ఆఫీసులో ఘనంగా నిర్వహించుకుంటున్నాం. అలాగే ఆహుతులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసి కోరుతున్నాం. డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు, స్టీవెన్ గారు మరియు మున్సిపల్ చైర్పర్సన్ పిచ్చయ్య గారు, కమిషనర్ గారు మరియు మున్సిపల్ వార్డ్ మెంబర్స్ అందరూ కూడా ఘనంగా జాతీయ పతాక ఆవిష్కరణ చక్కగా నిర్వహించబడింది. అలాగే దర్శిపట్నాన్ని పరిశుద్ధంగా ఉంచుతున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులతోటి మన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు ముచ్చటిస్తున్నారు. వారికి అభినందనలు తెలియజేస్తున్నారు.
ఇదా మరి.
కొంచెం వెనక్కి రా.